హాయ్ వ్యూవర్స్, చూస్తున్నారుగా ఈజీ ఈజీ బెండి ఫ్రై రెడీ. ఒకసారి వీడియో మొత్తం చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Hi viewers, ఈరోజు చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉండే బెండకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు: ఇలా సన్నగా తరుక్కున్న బెండకాయ ముక్కలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ సన్నగా ముక్కలు తరుక్కుని ఉంచుకోవాలి. ఒక 3 నుంచి 4 పచ్చిమిర్చి ఇలా చీరికలు చేసుకుని ఉంచుకోవాలి. పోపు కోసం మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ ఈ సాంబార్ పౌడర్. ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా బాండీ పెట్టి ఆయిల్ వేసి పోపు దినుసులను వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఈ పోపు వేగిన తర్వాత మంటను హై ఫ్లేమ్లో పెట్టుకుని బెండకాయ ముక్కలు వేసుకుని ఎక్కువగా కలపకుండా ఫ్రై చేసుకోవాలి. బెండకాయ వేపుడు ఎక్కువగా కలిపితే జిగురు ఎక్కువగా వచ్చేస్తుంది. అందువల్ల ఇలా వేసి ఒకసారి కలిపి మూత పెట్టకుండా జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. బెండకాయలు ఇలా వేగిన తర్వాత ఇందులో కొద్దిగా చింతపండు రసం వేసుకుంటే బెండకాయల్లో ఉండే జిగురు మొత్తం ఆరిపోతుంది. ఫ్రై విడివిడిగా గలగలలాడుతూ వస్తుంది. ఇందులోనే ఈ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుని బాగా ఫ్రై అవనివ్వాలి. బెండకాయ వేపుడులో సాల్ట్ ఎప్పుడు లాస్ట్లో వేసుకోవాలి. ముందుగానే సాల్ట్ వేసేస్తే జిగురు ఇంకా ఎక్కువగా వచ్చేస్తుంది. అందువల్ల చివరిలో వేసుకోవాలి. ఇలా పసుపు వేసుకుని ఫ్రై చేసుకుంటూ ఉంటే బాగా వేగుతుంది. చూస్తున్నారుగా, బెండకాయల్లో జిగురు తగ్గిపోయి నెమ్మదిగా ఫ్రై అవడానికి స్టార్ట్ అయింది. చూస్తున్నారుగా, బెండకాయలు ఉల్లిపాయలు జిగురు లేకుండా వేగుతున్నాయి. ఇంకా కొంచెం రోస్ట్ అయిన తర్వాత ఇందులో ఉప్పు, కారం, మసాలా వేసుకుందాం. చూస్తున్నారుగా, అసలు మొత్తం జిగురు లేకుండా ఎలా ఫ్రై అవుతున్నాయో. ఇవి ఇంకొంచెం ఫ్రై అయితే ఈ తడి లేకుండా ఉంటే ఈ జిగురు కూడా ఉండదు. ఇది చిన్న టిప్పు. చింతపండు రసం కానీ కొంచెం పెరుగు, పుల్లటి పెరుగు కానీ వేస్తే బెండకాయల్లో ఉండే జిగురు ఇలా పోతుంది. చూస్తున్నారుగా, జిగురు లేకుండా ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఉప్పు, కారం, మసాలా పొడి వేసుకుందాం.
ఇందులో రుచికి సరిపడేంత ఉప్పు, కొద్దిగా కారం. ఇలా చల్లుకుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ప్రయత్నించి చూడండి, ఎంతో ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. చూస్తున్నారుగా, ఎమ్మి ఎమ్మి బెండకాయ ఫ్రై రెడీ. కళాయి అడుగుని మాడిపోయింది అనుకుంటారేమో, అది బెండకాయల్లో ఉండే జిగురు మనం వేసిన చింతపండు రసం వల్ల అలా అడుక్కి దిగిపోతుంది. ఈ ఫ్రై మాత్రం ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. ఇలా వేగిపోయిన ఈ బెండకాయ ఫ్రైలో కొత్తిమీర చల్లుకుని దించుకుంటే ఎమ్మి ఎమ్మి బెండకాయ ఫ్రై రెడీ. హాయ్ వ్యూవర్స్, చూస్తున్నారుగా, ఈజీ ఈజీ బెండి ఫ్రై రెడీ. ఒకసారి వీడియో మొత్తం చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.